హాయ్ అండి మీ అందరికీ. సో అయితే ఈరోజు మేము ఎక్కడికి వెళ్ళబోతున్నాం అంటే ఒక మా ఇంటికి ఒక స్పెషల్ గెస్ట్ వచ్చారంటే ఎవరో తెలుసా మీకు? మా ఇంటి యజమాని మా అక్కయ్య అండి. మా ఇంటి పెత్తందారండి మా అక్కయ్య అయితే. సో అయితే మా అక్క ఎందుకు వచ్చిందో విషయం మీకు తెలిసి ఉంటుంది కదా. మా అక్కయ్య కూడా ఒక కొత్త ఛానల్ ఒకటి స్టార్ట్ చేయబోతుంది. సో కొత్త ఛానల్ స్టార్ట్ చేయబోతుంది, దాని సందర్భంగా ఒక చిన్న ట్రీట్ అయితే మాకు ఇవ్వబోతుందండి మా ఫ్యామిలీ మొత్తానికి. సో అందుకని చెప్పేసి మేమైతే యాక్చువల్ వినుకొండ వెళ్దాం అనుకున్నాం. వినుకొండలో కర్నూలు రూట్లో సింధు రెస్టారెంట్ అని ఒకటి ఉంది, దానికి వెళ్దాం అనుకున్నాం, కానీ కుదరలేదు. అందుకని చెప్పేసి మన ఊరి దగ్గరలోనే ఏల్చూరు ఐడియా ఉంది కదా, బుజ్జులు ఊరు వెళ్ళేటప్పుడు ఏల్చూరు దాటినప్పుడు కొమ్మలపాడు, ఆ కొమ్మలపాడు దగ్గర ఒక దాబా రెస్టారెంట్ ఉంది. ఆ దాబాకి వెళ్తాను. ఆ దాబాకి వెళ్ళిన తర్వాత అక్కడ పుల్కా, మీకు ఐడియా ఉంటుంది కదా, దాబా అంటే ఇంకా పుల్కాలని లస్సీలని ఎక్సెట్రా ఎక్సెట్రా వగైరా అన్నీ ఉంటాయి. సో అయితే వెళ్ళబోతున్నాం. ఇప్పుడు ఎవరు వెళ్ళబోతున్నాం అంటే మా జంట, మా నాన్నల జంట, మా అక్కయ్యల జంట, మా అన్నయ్యల జంట. సో అయితే మేము 8 మంది వెళ్ళబోతున్నాం. 8 మందేనా? 4 4 అంతే, అంతేలే.
ఏందన్న ఫోన్ చేసావు?
మేము 8 మంది అయితే వెళ్ళబోతున్నాం. సో అయితే 4 బండ్ల పైన నిదానంగా వెళ్ళి ఈరోజు మా డిన్నర్ ప్లాన్ అయితే ఇంక అక్కడే అండి. తినేసి శుభ్రంగా జాగ్రత్తగా ఇంటికి రావాలి. ఓకేనా? మా అక్కయ్యతో మాట్లాడేస్తాను. దీది, అక్క, అక్క రా. అయితే ఇప్పుడు మా అక్కయ్య వచ్చింది, అది చూడండి ఎట్ట మాట్లాడదా. అయితే బాయ్. అదే పిల్లలందరూ రెడీ చేస్తుందండి అదే. ఓకేనా? మన వ్యాపారాన్ని కొంచెం లైట్గా ఆపడానికి కారణం ఏంటంటే ఇప్పుడు 5 ఎకరాలు, మొత్తం 7 ఎకరాల నాటు ఉందండి.
సరే, ఎందుకు వచ్చినా చెప్తాలే.
మంచిగానే 7 ఎకరాల నాటు ఉందండి. సో 7 ఎకరాల నాటుకైతే వేయించాలి, ఎందుకంటే నలుగురితో నారాయణ అన్నట్టు అందరితోనే మనం వేయించాలి. లేకుంటే మన ఒకరికి సపరేట్గా ట్రాక్టర్ రావాలి, ఇది రావాలి, ఇది రావాలంటే కుదరదు. అందుకని చెప్పి నలుగురు చేసేటప్పుడు చేయాలి. సో అయితే మన ఆటోలో సరుకు కూడా అయిపోయింది. కొంచెం కొంచెం మిగిలిన ఏమిటంటే ఒక దోసకి ఒక 3 kgs 4 kgs అట్లా మిగిలినాయి.
నా దాంట్లో సగం
అదేముందిలే అన్నట్టు పైపెచ్చేమో ఇంక ఈ పొలం పనులు మనం చేసేస్తే ఇంకా నెక్స్ట్ పని రెండో పని అంటే ఇంకేముండదు. తర్వాత చాలా ఖాళీ ఉండిద్ది. ఇంకా ఖాళీ టైంలో మనం నాన్ స్టాప్గా మన వ్యాపారాన్ని సాగించవచ్చు. సో అయితే ఈరోజు రెస్టారెంట్కి అయితే వెళ్ళబోతున్నాం, దాబా రెస్టారెంట్కి అయితే.
అదే వాళ్ళది జగన్నాథం ఏదో సంథింగ్, వాళ్ళు ఒడిశా వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళే అండి.
తుమ్మలపాడు మా ఊరు పక్కనే.
అయితే చూసారా పిల్లలందరూ రెడీ అవుతున్నారు. అక్క దామాయ్.
అలానే రేపు
సో అయితే మా అక్క కొంచెం
ఓటేయమని చెప్పి చేయుతుందండి మా వదిన.
పావురం కనపడుతుంది కండి. ఇది ఎక్కడో బయట పావురం అండి. అయితే మా ఇంటికి వచ్చి అక్కడ కిటికీ కనపడుతుంది కదా, ఆ కిటికీలో ఉండేది. సో అయితే ఈ మధ్య రీసెంట్గా ఈ ఫ్యాన్కి తగిలి దాని రెక్క ఇరిగిందండి. పాపం చాలా పాట్లు పడ్డది. దీన్ని హాస్పిటల్ కూడా తీసుకెళ్ళాము. హాస్పిటల్కి వెళ్ళి తీసుకెళ్ళి చూపిస్తే ఆ రెక్క ఇంకా కుదురుకోదు, దాని ఎముక ఇరిగిపోయింది అయ్యా, చాలా కష్టం అని చెప్పారు. ఇంకైతే చేసేది ఏం లేదు, ఇంక ఇట్టే పెంచుకోవచ్చు అని అంటే ఇంకా ఇంట్లోనే ఇట్టే పెంచుకుంటున్నాం అండి. అయితే రోజు దానికి టించర్ ఆయిల్ వేస్తా దాన్ని జాగ్రత్త చూసుకుంటూ ఉన్నాము. అయితే పాపం ఇంకా ఎగరలేదంట. దాదా దా దా చాలా పాపం అండి. అయితే ఇప్పుడు అది ఆ గూట్లకి ఎగరాలని చూస్తుంది, కానీ ఆ రెక్కలు లేవు కదా, ఒక రెక్కమైన దీన్ని ఆధారపడి ఉండాలి. ఇదైతే దీన్ని ఆ రోజైతే నేను మా నాన్నగారు తీసుకెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించి దీనికి మెడిసిన్ మందు కూడా తీసుకొచ్చాం. అక్కడ కొన్ని గింజలు వేసాం, ఆ గింజలు తింటా ఉంది. ఇప్పుడు అక్కడ ఎగిరిపోవాలని చూస్తుంది ఇది, కానీ ఎగరలేదు. నేను దించుతాలేమ్మ అక్కడ పనుకో.
సరేనండి, ఇంక ఇప్పుడైతే మేమైతే బయలుదేరుతున్నాం అనమాట. నేనైతే తెలియదని కాదు, వీళ్ళందరూ వెళ్తే లేట్ అయిందని చెప్పి ఇంక నన్ను తీసుకెళ్తున్నారు.
స్టిచెస్ అనేవి అది సీమ్ పోసేసి
సీమ్ పోసింగ్ అండి. అంటే ఆ రోజు గుచ్చుకునే ముందే కదా సమోసా ఇదింది, అవి ఇప్పుడు సంథింగ్ అది జరిగింది.
ఇంకేదో సంథింగ్ అట్లా జరిగిపోయింది. సో అయితే రేపు తీసుకెళ్ళి ఆ కుట్లు తీయించాలి.
రేపు వెళ్తున్నాము. అవి తీపిస్తే నాకు సగం పెయిన్ పోయిద్దండి. ఇంకా అవి ఉండటం వల్ల అనమాట పెయిన్ వస్తుంది. ఇంకా అటు నుంచి అక్క ఎల్లుటి నుంచి ఇంక వీళ్ళందరూ అయితే ఇంకా సీన్ అన్నయ్య వదిన కానీ పిల్లలకి అయితే బయలుదేరుతున్నాం. పెందలాడి బయలుదేరి తినేసి వస్తాము. ఇంకా అలానే నాటు ఉందన్నమాట. నాటు ఎప్పుడు బావ మనం వేసేది 6 ఎకరాలకి?
ఓకే అండి, ఈ ఫుల్ వీడియో అయితే మా అక్కయ్య ఛానల్లో వచ్చింది, ఓకేనా. మా అక్కయ్య ఛానల్లో వచ్చినప్పుడు నేను లింక్ పెట్టేస్తాను, ఓకేనా. ఈ ఫుల్ వీడియో అయితే మొత్తం మా అక్కయ్య ఛానల్లో ఉండిద్ది.
మా వదిన మాకు దావత్ ఇస్తుంది అనమాట.
ఈరోజు నేను దాబాకి తీసుకెళ్ళి దావత్ ఇస్తుంది. సో అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ ఫుల్ వీడియో అనేది ఫ్యామిలీ మొత్తం తోటి ఎట్లుంటుంది ఎక్సైట్మెంట్గా చాలా బాగుంటుందండి. మా అన్న వదిన అదేవిధంగా మా పిల్లలందరూ వస్తున్నారు. సో ఇది చాలా బాగుండబోతుంది, ఓకేనా. చూస్తానండి.
ఇదిగోండి మొత్తం అయితే వచ్చాం. పిల్ల బ్యాచ్ ఇదిగోండి.
మా ఫ్యామిలీ మొత్తం అయితే ఇక్కడికి వచ్చేసాము. మా పిల్లలంతా చూసేయండి ఏ విధంగా ఆట ఆడుతూ ఉండారు.
పాపం మా అల్లుడు లేచి డ్యాన్స్ చేద్దాం అనుకుంటున్నాడు కానీ
మా అత్త ఏం మాట్లాడుతుందో నాకే అర్థం కావట్లేదు అని చూస్తూ ఉన్నాడు.
అబ్బో ఈడు అత్త అన్నప్పుడు బలుకు.
ఈ అత్త ముద్దు పెట్టుకున్నాడు, ముక్కలు కారుతున్నాయండి. నాకు వద్దండి అసలు. బాగా చెప్పండి కానీ చెప్ప తెచ్చినాక పెట్టు.
ఇప్పుడే చెప్పా, నేను మామూలు మాట్లాడుతున్నా లేక. ఓకే అండి, ఇప్పుడు దాకా అయితే చూసారు కదా, ఇప్పుడు దాకా ఈ అంతా హంగామా ఏంటంటే మాకైతే తొందరలో ఛానల్ స్టార్ట్ అయిపోతుంది. చిన్న దాబాకి వచ్చిన తర్వాత ఇక్కడ palak paneer and egg keema curry, అదేవిధంగా పుల్కా చూసారు కదా, పుల్కా చూసేయండి. మనిషికి వచ్చి రెండు రెండు, నేను తీయలే. అయితే మనిషికి వచ్చి రెండు రెండు.
అప్పుడే కాదు
అయితే ఇంకో విషయం ఏంటంటే అండి, ఇప్పుడు వీళ్ళు ముగ్గురు అయితే ఫుడ్ ఛాలెంజ్ చేయబోతున్నారు. దీంట్లో ఎవరు విన్నర్ అనేది మా అక్కే ఛానల్ వచ్చిందండి, చూసేయండి సరేనా. ఛానల్ లింక్ అయితే కింద ఉంది, అదేవిధంగా హ్యాండిల్ కూడా ఇస్తామండి. హ్యాండిల్ క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఛానల్లోకి వెళ్ళిపోద్ది, ఓకేనా.
మా ఛానల్ పేరు కూడా చెప్పు ఇంకా.
మా అక్కయ్య ఛానల్ వచ్చేసి మీరే చెప్పనా, సీనియర్ రోజా వ్లాగ్స్.
శ్రీను రోజా వ్లాగ్స్ మా ఛానల్ పేరు.
బేబీ మీ ఛానల్ పేరు ఏం పేరు? మీ ఛానల్ పేరు ఏం పేరు
ఏ ఆగ్రా ఆలోచిస్తుంది.
అసలు కింద న్యాయం జరగల, ఒకటే వేసారంట అసలుకి.
చెప్పమా.
న్యాయం జరగల
న్యాయం జరిగిద్ది నీకు, రెండు పులకలు ఎగస్ట్రా పో, నీకు రెండు పులకలు ఎగస్ట్రా పో.
చెప్పమ్మా అసలు మన ఛానల్ పేరు ఏం చెప్పు.
మీ ఛానల్ పేరు ఏం పేరు?
శ్రీను రోజా వ్లాగ్స్.
చెబితే లేట్ చేస్తారు.
Senior Roja blogs. Blogs.
సరే సరేనండి.
Okay అండి.
మా
అటు అటు అటు. ఇప్పుడు ఎవరికి వెళ్తారు వాళ్ళు? ఎవరికి వెళ్తారు అనుకుంటున్నావు? మాకే గెలిచిద్దా? ఓకే అండి, మా బావ అయితే అంత కాన్ఫిడెంట్ చెబుతున్నారు కదా ఎవరికి వెళ్తారు, మీరే చూసేయండి. మా అక్క ఛానల్ ఉండేది, ఎవరు గెలుస్తారు ఎవరు వింటారు అనేది, ఓకేనా.
నువ్వు చెప్పు, నా భార్య చేసింది.
నేనైతే బుజ్జికి వెళ్ళలేదు నాకు తెలుసు, ఎందుకంటే తినడం తక్కువ. నేను నా పెళ్ళి నాతో చాలాసార్లు ఇక్కడ తీసుకొచ్చాను, తీసుకొచ్చినప్పుడు కూడా 1-2 కంటే ఎక్కువ తినలేదు. అదండి. అమ్మా అప్పలో ఎవరు ముందు తింటారు కాదు, ఎవరు ఎక్కువ తింటారు పన్నం.
చెప్పలేం పిలువ.
అన్నా పుల్కా వచ్చింది వచ్చింది. చూసారు కదా, ఇప్పుడైతే ఫస్ట్ రౌండ్ అయితే అయిపోయింది వాళ్ళ వరకే.
రెండు రెండు వేసుకుంటే అందరికంటే ముందు ఫస్ట్ బుజ్జిది అయిపోయిందండి. చూద్దాం ఇంకా ఎవరు.
అది సంగతి. అయ్యి అటు కూడా అయిపో
అయ్యో
అక్క, అటు వస్తున్నాను అటు వస్తున్నాను. ఇప్పుడు దాకా అయితే అందరం తినేసి చూసారా ఈ ప్లేట్లన్నీ, ఇక్కడ ప్లేట్లు, అక్కడ ప్లేట్లు, ఇక్కడ ఇక్కడ ప్లేట్లు.
టోటల్ బిల్ ఎంత ఎంత చివరిలో చూపిద్దాం. తర్వాత మా బావ అయితే అవాక్ అయిపోతారు. ఓ అటు బ్రహ్మానంద డైలాగ్ వేసుకోవచ్చా. కూల్ లస్సీ చల్లగా ఉంది, తీయగా ఉంది.
అదిగోండి పిల్లలు తినే అయితే ఇంక అందరం బయట కూర్చున్నాం అనమాట.
ఆ పిల్ల దన్నిపోతుంది.
అదిగోండి సరే అండి, ఫుడ్ ఛాలెంజ్ అయితే అయిపోయింది. ఇంకా లస్సీ తాగి ఇంకా అందరం అయితే బయట ఉన్నాం అనమాట. ఇంకా బావాను ఇంకా అన్నయ్య ఇంక బిల్లు కట్టడానికి అయితే పే చేయడానికి అయితే వెళ్ళారు. అదిగోండి మాలు తిని అరగలేదు అట్టుకుంటే దొల్లాడుతా ఉన్నాడు, అరిగిద్దని నడవలేడు ఎట్టయినా. అదిగోండి ఫుడ్ ఛాలెంజ్ చేసాము, గెలిని అన్ఎక్స్పెక్టెడ్గా నేను గెలిచాను అనమాట. తర్వాత మా అక్క గెలవను అనుకున్న నేనే గెలిచాను.
అండి
బాగా అసలు అయితే నమ్మకం లేదు.
ఫుడ్ ఛాలెంజ్ అయ్యేంత వీడియో నా ఛానల్లో ఉండేదండి, అందరూ తప్పకుండా చూసేయండి.
చాలా ఫన్నీగా ఉండిద్ది, భలే ఉండిద్ది అనమాట. ఎవరో అయితే ఓడిపోతాం అనుకున్నా వాళ్ళు గెలిచాం, గెలుస్తాం అనుకున్న వాళ్ళు అయితేనేమో ఓడిపోయాను అనమాట. మా వదిన చాలా కాన్ఫిడెన్స్గా గెలుస్తాను అన్నట్టుగా ఉంది, లాస్ట్ గెలవలేదు. చెప్పు, నా భార్య గెలిచిద్దని అనుకోలేదన్న.
అయితే అండి చాలా విచిత్రంగా అయితే ఏం జరిగిందంటే, బుజ్జి అయితే అట 2 పులకలు వేసిన అమ్మనే ప్లేట్ ఖాళీ అయిపోయింది. వాళ్ళిద్దరికన్నా ముందు మా బుజ్జి తినేసింది. అసలు నేను అవాక్ అయిపోయాను. పెళ్ళైన కొత్తలో అయితే ఎట్ట తీసుకొచ్చినప్పుడు అది తినేదే కాదు, అసలు ఒక పులకాడే గిల్లి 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 సాయంత్రం దాకా తింటా ఉండిద్ది. అనుకోకుండా అయితే బుజ్జి అయితే వినరంటారు అందరూ. మీరు అవునా కదా అనేది కామెంట్ చేయండి, ఓకేనా మన వీడియోలో.